హాయ్ అండి, welcome to our channel Suma's telugu inti ruchulu. ఇవాళ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే చికెన్ నిలవ పచ్చడి. ఈ నిలవ పచ్చడి అయితే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే రెండు మూడు నెలలు కూడా నిల్వ ఉంటుంది. అంతే టేస్టీగా సూపర్ ఉంటుందండి. ఈ టేస్టీ చికెన్ నిలవ పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి. రెండు మూడు నెలలైనా ముక్క మెత్తబడకుండా గట్టిగా మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి వన్ కిలో చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ అయితే మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చికెన్ నిలవ పచ్చడికి అని చెప్పేసరికి ఆ షాపు వాళ్ళే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. ఈ చికెన్ అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఫస్ట్ ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత రెండోసారి ఇలా కొంచెం ఉప్పేసి కడిగామంటే నీసు వాసన లేకుండా చికెన్ బాగుంటుంది. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకొని ఇది మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలిసేటట్లుగా కలిపిన తర్వాత ఇది ఒక ప్యాన్లో వేసుకోవాలండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఈ చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకే వరకు ఫ్రై చేసుకోవాలండి. అయితే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి నీట్గా. ఈ చికెన్ ఫ్రై అయ్యే కొద్దీ ఇందులో ఉండే వాటర్ అంతా వస్తున్నాయి కదా, ఇవన్నీ ఇంకే వరకు ఉంచుకోవాలండి. ఈ వాటర్ అంతా ఇంకి పీసు డ్రైగా అవ్వాలి, అప్పటి వరకు ఉంచుకోవాలండి. అలా ఉంచితేనే ఈ చికెన్ నిలువ పచ్చడి రెండు మూడు నెలలైనా పాడవకుండా టేస్టీగా బాగుంటుందండి. ఇలా వాటర్ అంతా ఇంకి ఇలా డ్రై అయితే సరిపోతుందండి పీసులు. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి ఈ పచ్చడికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు, అలాగే నాలుగు యాలకులు, తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు ధనియాలండి, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక కిలో చికెన్కి ఇలా నేను చెప్పినట్లుగా వేసుకుంటే సరిపోతుందండి మసాలా పౌడర్కి. ఇలా కొంచెం కలర్ మారేటట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కన ఉంచేసుకొని తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయకుండా రెండు సార్లుగా ఫ్రై చేసుకుంటే నీట్గా ఫ్రై అవుతుందండి చికెన్ వచ్చేసి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకున్న మొక్క తినేటప్పుడు గట్టిగా ఉంటుంది, అందుకని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అయితే ఈ ఫ్రైకి వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నానండి. అదైతే ఈ నిలవ పచ్చళ్ళకి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. కానీ ఎక్కువగా నేను వేరుశనగ నూనె వాడుతుంటానండి. మీ ఇష్టము, ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాము. అయితే ఈ పచ్చడికి చికెన్ వచ్చేసి బోన్లెస్ కాదండి, బోన్తో కూడా తీసుకున్నాను. మన ఇష్టము, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా బోన్స్ కూడా ఉండేవి తీసుకున్నా బాగుంటుందండి పచ్చడికైతే. చికెన్ మొత్తము ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా నీట్గా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన లేకుండా నీట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అయితే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి పచ్చడికి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలండి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకొని దీనికి తగినంత ఉప్పు, కారం, మసాలా వేసుకోవాలి. ఇందులో ఫస్ట్ వచ్చేసి ముందుగా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక వెల్లుల్లి గడ్డ రెబ్బలుగా ఇలా ఒలుచుకొని వేసుకుంటే సరిపోతుంది. అంటే స్మెల్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి మనం ధనియాలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అది పౌడర్ చేసి వేసుకోవాలి మసాలా. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అలాగే కారం వేసుకోవాలి. ఈ సాల్ట్ అయితే అరకప్పు తీసుకున్నానండి, అరకప్పు కంటే కొంచెం ఎక్కువే ఉంది. ఇదైతే కారం అయితే ఒక కప్పు తీసుకున్నానండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇది తేజ కారం అండి, అంటే మేము పండించినవి తేజకాయలు, ఇవి ఘాటుగా ఉంటాయి, అందుకని ఒక కప్పు వేసుకున్నానండి. అదే షాప్లో కొన్న కారం అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే అది ఘాటు తక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఈ తేజ కారం ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించేసాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువైనా వేసుకోండి. మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవచ్చండి. ఈ కారం చూడండి, కొంచెం వేసినా సరే ఎర్రగా ఎలా కనిపిస్తుందో, ఘాటు కూడా అలాగే ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం వేసుకోవాలండి. ఈ నిలవ పచ్చడికైతే నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పిండేస్తున్నానండి. నాలుగు నిమ్మకాయల వరకు వేసుకోండి, సరిపోతుంది ఒక కిలో పచ్చడికి. నిమ్మరసం వేసిన తర్వాత ఇది మొత్తం ఇంకొకసారి కలపాలండి, మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి.
ఇది మొత్తం ఇలా కలిసేటట్లుగా మొత్తం కలిపిన తర్వాత ఒక జార్లోకి తీసుకోవాలండి. ఈ చికెన్ పచ్చడి చూస్తుంటేనే కలర్ఫుల్గా సూపర్ ఉంది కదండి. నేను ప్రిపేర్ చేసినట్టుగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా టేస్టీగా సూపర్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, ఓకేనా? ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ అండి. Thanks for watching అండి.